హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి ఏం చేస్తామో తెలుసా? అత్రసాలండి. అత్రసాలు కాయలు చేయాలంటే ఒకరికి ఇబ్బందిగా ఉంటుంది కదా, ఒకరే ఈజీగా ఎన్నైనా చేసేసుకోవచ్చండి. ఈజీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూడండి, మీకు తెలుస్తుంది. వీడియోలో పోదామా? అత్రసాల పిండి తీసుకుని బాగా మనం కలుపుకోవాలండి. నూలు వేసుకొని, నూలు పైన వేసుకున్నామంటే ఆయిల్లోకి వేసాక ఆయిల్ నుండి నూలు పడతాయి కాబట్టి మనం పిండిలోకి ఇలా నూలు వేసుకొని కలుపుకున్నామంటే నమిలేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకటే సైజుగా కట్ చేసుకోవాలి. పొడవుగా అనుకొని ఒకటే సైజుగా మనం కట్ చేసుకుంటే నీట్గా ఒకటే లెవెల్గా వస్తాయండి. ప్లాస్టిక్ కవర్ అండి, మీ ఇష్టం ఏ కవర్ అన్నా తీసుకోవచ్చు. ప్లాస్టిక్ కవరు తీసుకొని అన్నీ మొత్తం ఒకటే ఉండలుగా చేసుకొని అలా ప్రెస్ చేసుకోవాలి. చేసుకొని ఆయిల్ ఇప్పుడు కవర్ వచ్చేసి ఆయిల్ అంటించుకోవాలంటే కవర్కి అంటించేసుకుని అన్నీ మనం అలా బిళ్ళలు చేసి పెట్టుకోవాలి. చూడండి, ఒకటే రకం సైజు బిళ్ళలు చేసుకున్నాం కదా. ఇప్పుడు కవర్ అంతా ఆయిల్ అంటించేసుకుందామండి బాగా. ఏదైనా ప్లాస్టిక్ కవర్ మీకు ఇష్టం వచ్చిన కవర్ తీసుకోవచ్చు. అన్నీ పెట్టుకోండి. మనకి మీరు ఎంత సైజు కావాలనుకునేది బట్టి అంత సైజులో మీరు పెట్టేసుకోండి. చూడండి, అన్నీ అలా పెట్టేసుకున్నామా. పెట్టేసుకున్నాక మళ్ళీ దానిపైన ఇంకొక కవర్ పెట్టుకోవాలి. ఇంకొక కవర్ పెట్టుకునేస్తే చూడండి, ఇప్పుడు ఒకటి తూరి ఎన్ని అయినాయి? 12. ఒకటి తూరి 12 చేసుకుంటున్నాం చూడండి మనం ఇప్పుడు. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ మళ్ళీ పైన పెట్టేసుకుందాము. పెట్టేసుకుని రోల్ అండి, చిన్న రోల్ కానీ మీ ఇష్టం అండి, అట్లా రౌండ్గా ఉండేది, బరువుగా ఉండేది ఏదైనా వస్తువు ఒకటి తీసుకోండి. నేను మాత్రం రోల్తో చేసుకుంటున్నాను. చూడండి, ఈజీగా అలా వచ్చేస్తే ఒక్కటే సైజు ఒకటే మందం వస్తాయన్నమాట. ఎంత ఈజీ కదండి. అలా చేసి ఒంట్లో మనం పని చేస్తూ ఒంట్లో అన్నీ ఒక సైడ్ అలా చేసి పెట్టుకొని ఇట్లా అన్నీ ఒక సైడ్ ఇట్లా చేసేసుకున్నామంటే ఎంత ఈజీ కదా. ఒకరు ఎన్నైనా చేయొచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తున్నాయి ఒకటే సైజుగాను. అన్నీ మొత్తం అలా ప్రెస్ చేసేసుకుంటే అయిపోయాయి. మనం కవర్ పైన ముందు పెట్టుకునేది నీట్గా సెట్ చేసుకుని పెట్టుకోవాలంటే ఉండలు చేసుకొని అలా అన్నీ ఒత్తేసుకున్నామంటే చూడండి ఒకటే సైజే వస్తాయండి. నేను ఏమన్నా ఫంక్షన్లో పెట్టాలనుకున్నా అన్నీ ఒకటే సైజు కనిపిస్తాయి, నీట్గా వస్తాయండి. ఇట్లా చేసుకున్నామంటే పొంగేది కూడా బాగా పొంగుతాయి. మనము చేతితో తట్టినా ఒక సైడ్ మందము ఒక సైడ్ అలా వస్తాయి కదా. చూడండి, ఒక సైడ్ ఒకటే రకమే వచ్చాయి కదా. ఇప్పుడు ఆయిల్లో మీకు చేసి చూపిస్తాను.
ఆయిల్ ఒకటి బాగా వేడి చేసుకుని చేసుకుంటే సరిపోతుంది. మనము ఎక్కువ ఇంకా ఫాస్ట్గా కావాలి అనుకుంటే ఎడల్పు గోళం పెట్టేసుకొని 2-3 కూడా వేసుకొని కాల్చుకోవచ్చండి. మేము గట్టిగా తింటాం కాబట్టి ఆయిల్ కొంచెం ఫ్రై చేసుకుంటానండి స్పూన్తోను. ఇప్పుడు చూపించలేదు. ఇట్లా చేసుకున్నామంటే మెత్తగా అట్లే ఉంటాయి. కొంచెం ఆయిల్ ఫ్రై చేసినామంటే అది కొంచెం గట్టిగా అవుతాయి. మీకు గట్టిగా కావాలనుకుంటే ఆయిల్ పిండి చేసుకోవచ్చండి. మనము ఇప్పుడు గోలించుకున్నాం కదండి, గోలిచ్చేటప్పుడు పైకి అలా తీసుకున్నప్పుడు స్పూన్తో మనం అంతా ప్రెస్ చేసామంటే దానికి ఉండే ఆయిల్ అంతా వచ్చేస్తుంది. అట్లా కూడా చేసుకోవచ్చండి. మీకు మెత్తగా ఎప్పుడు అట్లే ఉండాలి అనుకుంటే అవి అట్లే ఒక గిన్నె బొక్కల గిన్నెలోకి అన్నీ అట్లా పెట్టామంటే కిందకి ఆయిల్ అంతా దిగిపోతుందండి. అట్లే మెత్తగా ఉంటాయండి అత్తరసాలు. మీ సైడ్ ఏమంటారో ప్లీజ్ కామెంట్ చేయండి. మా సైడ్ వచ్చేసి అత్తరసాలు అంటారు. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.